Breaking news చూస్తున్నాం. ఇవాళ అసెంబ్లీలో ముందుగా ప్రశ్నోత్తరాల కార్యక్రమం జరగనుంది. అయితే అనంతరం రెండు ప్రభుత్వ బిల్లులను కూడా సభ ముందు చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు ఉంచనుంది. ఇక ల్యాండ్ టైటిలింగ్ రీబిల్ బిల్ 2024ను సభ ముందు ప్రభుత్వం ఉంచనుంది. అయితే ఈ బిల్లును సభ ముందు మంత్రి అనగాని సత్యప్రసాద్ ఉంచనున్నారు. ఇక doctor YSR university of health sciences సవరణ బిల్లు కూడా 2024ను సభ ముందైతే ప్రభుత్వం ఉంచనుంది. అనంతరం గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపైన చర్చ జరగనుంది. ఈ తీర్మానాన్ని సభలో మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు ప్రవేశపెట్టనున్నారు. ఇక గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలుపుతూ సభలో cm chandrababu ప్రసంగించనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా అమరావతి బ్యూరో చీఫ్ ఏడుకొండలు అందిస్తారు. ఏడుకొండలు.
మమత, ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి రెండో రోజు assembly సమావేశాలు మరి కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. ముఖ్యంగా చూసినట్లయితే గనక రెండో రోజు పలు కీలకమైనటువంటి బిల్లులకు సంబంధించి అసెంబ్లీలో ప్రవేశపెడతానికి కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక గవర్నర్ ప్రసంగానికి సంబంధించి ఏదైతే ధన్యవాదాలు చెప్పే విధంగా కూడా తీర్మానాలు ప్రవేశపెట్టనున్నారు. వాటితో పాటు ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు, అలానే ఎన్టీఆర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి పేరు మార్పు ఏదైతే ఉందో ఆ రెండు బిల్లులకు కూడా ఈ రోజు అసెంబ్లీలో ప్రవేశపెడతానికి కూడా సిద్ధం కావడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ assembly సమావేశాలు 5 రోజులు జరగనున్నాయి. నిన్న మొదటి రోజు ముగిశాయి. ఈ రోజు రెండో రోజు మరి కాసేపట్లో ప్రారంభం కానున్నది. ఈ మరి కాసేపట్లో ప్రారంభమయ్యే assembly సమావేశాలకు సంబంధించి కూడా ఏదైతే ప్రశ్నోత్తరాల సమయం కానీ వీటన్నిటిలో కూడా చాలా కీలకంగా వ్యవహరించడానికి కూడా అధికార పార్టీ సిద్ధం కావడం జరిగింది. అలానే చూసుకున్నట్లయితే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ రోజు అసెంబ్లీకి వస్తారా రారా అని కూడా ప్రతి ఒక్కటి కూడా చర్చాంశనీయంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనుక ఆంధ్రప్రదేశ్ లో కొనసాగుతుంది.
Right, thank you Yedukondalu.